జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఎర్రగడ్డ డివిజన్ ప్రేమ్ నగర్ కాలనీలో కాంగ్రెస్ నాయకుడి ఇంట్లో భారీగా డబ్బు ఉన్నట్లు సమాచారంతో తనిఖీలు చేస్తున్న అధికారులు. మేజిస్ట్రేట్ స్థాయి అధికారితో భారీ పోలీస్ బందోబస్తు నడుమ కొనసాగుతున్న తనిఖీలు. తమను లోపలికి అనుమతించకుండా పోలీసులు కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తున్నారని ఆరోపిస్తున్న మీడియా ప్రతినిధులు.
సెంట్రల్ అబ్జర్వర్ కి ఇన్ఫర్మేషన్ వచ్చి వాళ్ళు వస్తే పోలీసు వాళ్ళని లోపల పోనీయకుండా ఇప్పటిదాకా ఆపిండ్రు. పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడు పోయి ఒక ఇద్దరు పోలీసులు మాత్రమే పోయి మిగతా వాళ్ళందరూ మీడియాను రాకుండా అడ్డుకుంటున్నారు. ఇవాళ పొద్దున అదే టీఆర్ఎస్ నాయకులు మర్రి జనార్దన్ రెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే మీద, అదేవిధంగా ఇతర ఎమ్మెల్సీలు రవీంద్రరావు మీద కూడా ఇవాళ దాడి చేసిండ్రు. మరి అప్పుడు మీడియా అలో చేసిండ్రు, ఇక్కడ ఎందుకు మీడియాను అలో చేయరని చెప్పేసి అడుగుతున్నాం. ఖచ్చితంగా మీడియాను వెనక గేట్ ఉన్నది, వాళ్ళు పెట్టిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ సెంట్రల్ ఏజెన్సీస్ కి ఏవైతే ఇన్ఫర్మేషన్ ఉందో ఇక్కడ పోలీస్ కుమ్మక్కై ఇక్కడ ఉన్న మీడియాను రానియట్లేదు. ఖచ్చితంగా ఇవాళ మీడియాను వెంటనే రానియాలని చెప్పేసి ఇవాళ న్యాయం జరగాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఇక్కడ డంపింగ్ ఉందో అక్కడ డబ్బు ఉంది, దానికి పోలీసు కాపలా కాస్తున్నారు. దానికి మీడియాను పంపించి చెక్ చేయమంటే ఇద్దరు ఒక వాళ్ళకి అనుకూలమైన ఒకటి రెండు మీడియాలను పంపించి ఆ ఇంటోళ్ళని మాత్రమే పంపించి వెరిఫికేషన్ చేస్తా ఉన్నారు. మొత్తం మీడియాను పంపించమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మొత్తం మీడియా ఏదైతే ఉందో దాన్ని పంపించమని మీడియా
దయచేసి మీడియాను పంపించాలన్నా పోలీసు వాళ్ళు కూడా సహకరించాలి. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? ఇది దోపిడీ
అన్న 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 జర జర అన్న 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 నన్ను అన్న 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 ఎమ్మెల్యే జరు. సార్ లోపల ఏం లేనప్పుడు పంపించడానికి ఏముంది సార్? లోపల ఏం లేనప్పుడు పంపించడానికి ఏముంది? అదే లోపల ఏం లేనప్పుడు పంపించడానికి ఏముంది?